ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. ఈరోజు మనము Sri thulasi ఆస్ట్రోయోగా నుంచి మాట్లాడుతున్నాను. జనరల్గా 3 నెలలు 6 నెలలకు ఒకసారి అంతర్దశలు విదశలు మారుతూ ఉంటాయి. మీరు చెప్పినట్టుగాను ఈ పీరియడ్ నుంచి ఈ దశ అంతా బాగుందన్నారు కదా అంటారు. కాదు, దశలు మారినప్పుడు లాట్ ఆఫ్ చేంజెస్ వస్తుంటాయి. అందుకనే ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కాబట్టి వాటికి వెనకడుగు వేయకుండా అస్ట్రాలజర్ని కలిసి మరలా దాన్ని పూర్వ వైభవాన్ని నిలుపుకోవటానికి మనం నిత్యం ప్రయత్నిస్తూనే ఉండాలి. గమనించగలరు. ఇప్పుడు మనము ఈ యొక్క రాశి చక్రం తీసుకున్నట్లయితే 15వ తేదీ వృశ్చికే బుధ, డిసెంబర్ 15, 2024 వృశ్చిక రాశిలోకి బుధుడు వస్తాడు వక్రం వదిలేసి. నెక్స్ట్ 16న కుంభంలోకి శుక్రుడు వస్తారు వక్రించి. ఇక్కడ మనకు ఎన్ని రోజులు మకరంలో ఉన్న శుక్రుడు 16వ తేదీ ఇక్కడ బాగా ఉన్నటువంటి శుక్రుడు ఇక్కడికి వచ్చేసరికి కుంభం ప్రవేశం చేస్తారు. ఎప్పుడు ఈ యొక్క 16 12వ నెల 16వ తేదీ 2024 ఈ మకరం నుండి కుంభంలోకి వెళ్ళి అక్కడ వక్రంలో ఉంటాడు. కర్కాటక రాశి వారికి ఎలా ఉంది? కర్కాటక రాశి వారికి మీ రాశిధిపతి చంద్రుడు మీకు చతుర్థంలో ఉన్నాడు. మాతృ సౌఖ్యం బాగుంటుంది. మీ తల్లిగారు గురించి మీరు పట్టించుకుంటారు, ఆవిడ కష్ట సుఖాలు ఏంటని. అలాగే మీ గురించి ఆవిడ తపన పడి కొన్ని అన్హెల్త్ కూడా తెచ్చుకునే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. కర్కాటక రాశి వారికి రెండో ఇంటి అధిపతి అలాగే ద్వితీయాధిపతి అయిన బుధుడు, అలాగే కర్కాటక రాశికి వ్యయాధిపతి అయినటువంటి బుధుడు, మూడో ఇంటి బుధుడు, కర్కాటకానికి వ్యయాధిపతి తృతీయాధిపతి అయినటువంటి బుధుడు, నెక్స్ట్ వచ్చేసి రెండో ఇంటి వాడైనటువంటి రవి కలిసి బుధాదిత్య యోగంలో మీకు కర్కాటక రాశి వారికి ఆరో ఇంట్లో ఉన్నారు, సారీ ఫిఫ్త్ హౌస్లో ఉన్నారు. బిజినెస్లో మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే కొంత కొత్త ప్రయోగాలు చేస్తారు. కొన్ని మాసాంతానికి కొన్ని ప్రయోజనాలు మీకు మీ యాక్సెస్ లేక వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. నూతన వస్తు వాహనానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు, వాహనాలు కొనే అవకాశాలు చక్కగా కనిపిస్తున్నాయి. మూడులో కేతు ఉన్నాడు. భక్తి పెరుగుతుంది, వైరాగ్యం పెరుగుతుంది. దాని గురించి వినాయకుని పూజలు చేసుకున్నట్లయితే చక్కని రెమెడీగా మీకు పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు కర్కాటక రాశి వారికి భాగ్యస్థానంలో రావు విపరీతమైనటువంటి అమ్మవారి పారాయణలు ఇవన్నీ చేస్తారు, అమ్మవారి దర్శనాలు చేసుకుంటారు. హ్యాపీ మూడ్లో మీరు కాలం గడుపుతూ చివరికి మీరు ఏదైతే వీక్గా ఉన్నారో అవన్నీ ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేసుకుంటారు. మీకు లాభాధిపతి అలాగే పంచమాధిపతి చతుర్థాధిపతి అయినట్టు శుక్రుడు మీకు అష్టమ స్థితిలోకి వస్తాడు కర్కాటక రాశిలాగి. ఇక్కడ శని వక్రత్యాగమైంది, శుక్రుడు వక్ర గతిలో ఉంటాడు. అంటే మాతృమూర్తి ప్లస్ మీకు ఈ యొక్క లాభాధిపతి ఈ స్థానాలు ఇక్కడికి వక్రించిన శుక్రుడు రావడం, వారి తల్లిగారి యొక్క ఆరోగ్యం దెబ్బతినడం, వస్తాయి చేతికి అందుతాయి, వాటిని ఎట్లా యూజ్ చేయాలో తెలియని సందిగ్ధం, కొంచెం వేరే వాళ్ళకి ఇచ్చి ఇబ్బంది పడడం, ఇలాంటి ప్రాబ్లమ్స్, లాసెస్ జరుగుతాయి. వేరే వాళ్ళకి మీరు అమౌంట్ రూపంలో ఇచ్చినా, ఏదైనా గిఫ్ట్ రూపంలో ఇచ్చినా మిస్యూజ్ అవుతుంది. అంటే కరెక్ట్ పర్సన్ని మీరు చూజ్ చేసుకోలేరు. అష్టమ శని ప్రభావం పోతూ పోతూ మిమ్మల్ని చాలా దెబ్బలు తీస్తుంది. 2.5 సంవత్సరాల నుంచి పీడిస్తున్నటువంటి అష్టమ శని జీవిత భాగస్వామి విషయంలో రాంగ్ మిస్టేక్ స్టెప్ తీసుకుంటారు. తద్వారా అది వీడిపోయినప్పుడు మీరు బాధపడతాడు. కానీ పోతూ పోతూ శని మేలు చేస్తాడంటామే, ఆ పీరియడే ఇది. శని వక్రత్యాగమైంది. మార్చి 29వ తేదీ ఈయన మీనరాశిలోకి వెళ్తారు. అష్టమ శని ప్రభావం తీరిపోతుంది. ఆ శుభసూచకాలు ఇప్పటి నుంచే స్టార్ట్ అవుతాయి మీకు. ఏదన్నా జీవిత భాగస్వామికి కావాల్సి అన్హెల్త్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, మాట మాట ఘర్షణ కావచ్చు. యాక్చువల్లీ ఏంటంటే కర్కాటక రాశి వారికి, సింహరాశి వారికి సప్తమాధిపతి కర్కాటక రాశి వారికి మా గుళిక శనిపుత్రుడు, ఆయన లక్షణాలు ఇస్తాడు. అలాగే సింహరాశి వారికి డైరెక్ట్ శని, ఈయన ఈ రాశిని చూస్తున్నాడు. కర్కాటక రాశి వారికి ఇక్కడ గుళికే వస్తాడు శనిపుత్రుడు. Equal problems. శని వీరికి పోతూ పోతూ మేలు చేస్తాడు. ఈలోపు డిప్రెషను, మానసికంగా కొంత కుంగుబాటు, నిజాన్ని డైజెషన్ చేసుకోవటానికి కొంత సమయం పట్టే అవకాశం చాలా చక్కగా కనిపిస్తుంది. ఇంకా మీకు కర్కాటక రాశికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లాభం ఏంటంటే ఈ యొక్క మీకు ఆరో ఇంటి అధిపతి భాగ్యాధిపతి వచ్చి లాభంలో ఉన్నాడు. ఆరో ఇంటి అంటే శత్రు రుణ రోగ పీడ వదిలిపోతుంది. కాకపోతే తీర్థయాత్రలు చేస్తారు, యాత్రలు చేస్తారు, వేరే ప్లేసెస్కి వెళ్తారు, హ్యాపీగా మూడ్ ఉంచుకోగలుగుతారు, ప్రయత్నిస్తారు, విన్ అవుతారు. జస్ట్ మీకు నెక్స్ట్ అష్టమంలో శుక్రుడు బాగలేదని చెప్పుకున్నాము. శని పోతూ పోతూ ఏవేవో చేసేస్తాడు. ఇంకా ఈ యొక్క జాతకానికి సంబంధించిన ప్రెడిక్షన్స్ అన్నీ మనకి ఈ విధంగా సూచిస్తున్నాయి. కాబట్టి మీకు కర్కాటక రాశి వారికి తీసుకున్నట్లయితే దర్బారు రాగం వినాలి. దర్బారీ రాగం వింటే చెవిలో పెట్టుకొని యూట్యూబ్లో ఈ దర్బారీ రాగం ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి చేత గానం చేయబడ్డటువంటి రాగాన్ని విన్నారంటే మీకు స్లీప్ డీప్ చాలా డిస్టర్బెన్సెస్ అన్ని క్లియర్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి, గమనించగలరు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాంటాక్ట్లోకి వచ్చి వ్యక్తిగత జాతకాన్ని మీరు పరిశీలింప చేసుకోగలరు. యోగాసనాలకు, యోగా గురించి కోచింగ్ ఇప్పించుకోవడానికి, ఎగ్జామ్ రాయడానికి కూడా సపోర్ట్ చేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు.